వృషభ రాశి వారు ఈ పేరుగల స్త్రీతో జాగ్రత్తగా ఉండండి. 2025 పూర్తి అయ్యే లోపు వీరి జీవితంలో కలగబోయే మార్పులు. ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. మీరు సిద్ధంగా ఉండండి. వృషభ రాశి వారి జీవితంలో ఏ స్త్రీతో జాగ్రత్తగా ఉండాలి, 2025 పూర్తి అయ్యే లోపుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఒక పేరుగల స్త్రీతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఆ స్త్రీ కారణంగా మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని నష్టం అయితే మీ జీవితంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఆ స్త్రీని దూరంగా ఉంచగలిగితే మీ జీవితంలో చెడు అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఆ స్త్రీ ఎవరు అంటే తెలుగు అక్షరం గా అనే అక్షరం, ఇంగ్లీష్ అక్షరం జి అనే అక్షరంతో ఏ స్త్రీ పేరు అయితే మొదలు అవుతుందో ఆ స్త్రీ కారణంగా మీకు పెను పరిణామాలు అయితే మీ జీవితంలో జరగబోతూ ఉన్నాయి. కనుక కొద్ది కాలం ఆ పేరు గల స్త్రీని మీరు దూరంగా ఉంచినట్లయితే మీ జీవితం అంతా బాగుంటుంది. మినహాయించిన మీ జీవితం అంతా కూడా చాలా అభివృద్ధి చెందే పరిస్థితులు అయితే ఉందండి. మీకు ఒక పెద్ద శుభవార్త కూడా ఈ సమయంలో రాబోతూ ఉంది. మీ జీవితంలో సంతృప్తి, సౌఖ్యం నెలకొంటాయి. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. అభివృద్ధి దిశగా మీరు ఆలోచన చేస్తారు. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. భక్తిపూర్వకంగా దేవాలయ సందర్శన మీకు మేలు చేస్తుంది. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి కలుగుతుంది. నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాలను అందిస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాలలో మీ యొక్క ఆలోచనలకు పదును పెట్టాలి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం కూడా మీకు లభిస్తుంది. చంచల బుద్ధితో వ్యవహరించే అవకాశాలను చేజార్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కనుక జాగ్రత్త పడండి. వృధా ప్రయాణాలు చేస్తారు. ఒక వార్త మీకు చాలా బాధను కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు కాస్తంత మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. బంధువుల అండదండలు ఉంటాయి. రవి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు ఊహించని మార్పులు అయితే మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయి. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది ఈ సమయంలో మీకు చెందబోతూ ఉందండి. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే మీ జీవితంలో అధికంగా ఉంటుంది. మీరు మిమ్మల్ని చీ అన్న వారే మీ కాళ్ళు మొక్కడానికి ఈ సమయంలో సిద్ధపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు చాలా చక్కగా మీ జీవితం అనేది నడుస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం బాగుంటుంది. కానీ గత నెలతో పోల్చినట్లయితే చాలా చక్కటి ఫలితాలు అయితే ఈ సమయంలో మీరు చూస్తారు. మీరు ఆరోగ్యపరంగా కూడా మరింత ఆర్థిక పరంగా కూడా కొంతమేరకు కోలుకుంటారు. గతంలో ఎదుర్కొన్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. సామాజికంగా మీరు ప్రస్థానంలో కొంత పురోగతి కూడా సాధిస్తారు. మీరు ప్రజలలో మంచి పేరు పొందే అవకాశం కూడా ఉంటుందండి. మీ ఆలోచనలు మరియు మీ పనితీరు మిమ్మల్ని మరింత విశ్వసనీయతతో కూడిన వ్యక్తిగా నిలబెడతాయి. మీరు మద్దతుగా ఉండే వ్యక్తుల సంఖ్య కూడా పెరుగుతుంది. కొన్ని కార్యక్రమాల్లో మీరు చాలా ప్రధానంగా పాల్గొంటూ ఉంటారు. వృత్తిపరంగా ఈ సమయం సాధారణంగా చాలా మంచి ఫలితాలను అందిస్తుంది. మీరు కార్యాలయంలో మంచి పేరు మరియు గుర్తింపు పొందుతారు. మీ పనితనాన్ని పై అధికారులు ప్రశంసించే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే కొన్ని సందర్భాల్లో పై అధికారుల లేదా మేనేజర్లతో చిన్న అపార్థాలు రావచ్చు. వారితో మాట్లాడే సమయంలో కొంచెం జాగ్రత్తగా వినయంగా వ్యవహరించాలి. ముఖ్యంగా మీ మాటలలో స్పష్టత ఉండేలాగా చూసుకోవాలి. మీ పనితనాన్ని చూసి కొందరు సహోద్యోగులు అసహనానికి లోనవుతారు. కొందరు మీ పైన తప్పుడు ఆరోపణలు చేసేందుకు ప్రయత్నం చేయవచ్చు. కార్యాలయంలో ఒకరికి ఒకరు సహకరించకపోవడం వలన కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోబోతూ ఉన్నాయి. కొందరు ఉద్యోగులు మీకు తలనొప్పిగా మారవచ్చు. దీనిని తట్టుకొని మీ యొక్క పనులను ముందుకు సాగాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ సమయం సాధారణ స్థాయిలో ఉంటుంది. మీరు గత నెలలో ఆర్థికంగా ఖర్చు చేసినందున ఈ నెలలో ఖర్చులు కొంతమేరకు తగ్గుముఖం పడతాయండి. ఆదాయపరంగా పెద్దగా మార్పులు ఉండకపోయినా ఖర్చుల నియంత్రణ కారణంగా కొంత ఉపశమనం అయితే లభిస్తుంది. నెల చివరి వారంలో ఆర్థిక పరంగా కొంత మెరుగుదల కనిపించనుంది. అప్పుల సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఆదాయాన్ని పెంచే మార్గాలను పరిశీలించండి. ఖర్చులను సరిచేసుకొని అవసరమైన వాటికే ఖర్చు చేయండి. ఆరోగ్యపరంగా ఈ నెల మీకు చాలా మిశ్రమ కాలంగా కూడా ఉంటుంది. ప్రథమార్థంలో సూర్యుడు మరియు బుధుని సంచారం 8వ ఇంటిపైన ఉన్నందున ఆరోగ్య సమస్యలు కూడా కొంతమేరకు సవాలుగా మారవచ్చు. ముఖ్యంగా కడుపు, గుప్తాంగాలు మరియు మెడకు సంబంధించిన సమస్యలు ఎదుర్కోవచ్చు. జీర్ణ సంబంధిత సమస్యలు, నరాల సంబంధిత సమస్యలు కలగవచ్చు. తగిన సమయంలో తగిన ఆహారాన్ని తీసుకోవడం, విశ్రాంతిని తప్పనిసరిగా పాటించడం ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు ఉపయోగపడుతుంది. పౌష్టికాహారాన్ని తీసుకోవడం మరియు వ్యాయామం చేయడం ఆరోగ్యపరంగా చాలా మేలైన ఫలితాలను అందిస్తుంది.
కుటుంబ జీవితం ఈ సమయం చాలా ప్రశాంతంగా మారుతుంది. మీ జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమతో ముందుకు సాగుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. పిల్లలు వారి విద్య మరియు ఉద్యోగాలలో చాలా చక్కటి ఫలితాలు సాధిస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అయితే కుటుంబంలో కొంతకాలం దాచిపెట్టిన విషయాలు బయటికి కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక బంధువు మీ పేరు పరువును దెబ్బతీయాలని ప్రయత్నిస్తారు. దీన్ని నివారించే చర్యలు, వాదనలు మరియు వివాదాలకు దూరంగా ఉండడం కూడా మీకు జీవితంలో చాలా మేలు చేస్తుంది. మీ కుటుంబ సభ్యులతో మీరు చాలా ఆత్మీయంగా ఈ సమయంలో మెలగాల్సి ఉంటుంది. ఈ 2025 సమయంలో ఈ వృషభ రాశికి చెందినటువంటి వ్యాపారస్తులకు కొంతవరకు చాలా అనుకూలమైనటువంటి వ్యాపారం అయితే జరుగుతుంది. వ్యాపారంలో వృద్ధి కనిపించినప్పటికీ ఆదాయం కొంచెం తక్కువగా ఉంటుంది. కొంతమంది కస్టమర్లు మీ యొక్క వ్యాపారం పైన ఆసక్తి కూడా చూపిస్తారు. కానీ పెద్ద మొత్తంలో ఆదాయం వచ్చే సూచనలు అయితే లేవు. కొత్త భాగస్వామ్యాలు, వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం వాయిదా వేయడం కూడా మేలు. కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ఇది సరైన సమయం అయితే కాదు. వ్యాపారంలో ఉన్నత స్థాయికి చేరుకునే మరింత సమయాన్ని వేచి చూడాలి. ప్రస్తుత వ్యాపారాన్ని మెరుగుపరిచేందుకు, కస్టమర్ సేవలను పెంచేందుకు కూడా మీరు కొంచెం ప్రయత్నం అయితే ఈ సమయంలో చేయాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుంది. రాశి విద్యార్థులకు ఈ సమయం చక్కటి ఫలితాలను అందిస్తుంది. వారు విద్యలో పురోగతి సాధిస్తారు కూడా. ముఖ్యంగా పరీక్షలలో రాసే విద్యార్థులు ఆశించిన ఫలితాలను పొందుతారు. విదేశాలలో విద్యను కొనసాగించాలని కోరుకునే విద్యార్థులకు ఈ సమయం శుభవార్త అయితే అందుతుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. విశ్వాసంతో చదువుకు ప్రాధాన్యత ఇస్తే మంచి ఫలితాలు కూడా పొందవచ్చు. చూశారు కదండి వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.